హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ రన్నింగ్ రాజా. ఫ్రెండ్స్, ఇప్పుడున్న కాలంలో చేనులో పనిచేపినీకే ఒక్క కూలి మనిషికి 400, 500 కూలి నడుస్తుంది. అయినా సరే కూలోళ్ళని పిలుచుకుందామంటే టయానికి కూలోళ్ళు దొరకక చేను బీడైపోతుందని నేను ఆలోచిస్తుంటే నాకు తెలిసిన ఒక అన్న కిసాన్ అగ్రో ప్రోడక్ట్స్ గురించి చెప్పినాడు. నేను అక్కడికి వెళ్ళి చూసి షాక్ అయ్యా. ఎందుకంటే అన్ని రకాల వ్యవసాయ మరియు ఉద్యాన పరికరములు లభిస్తున్నాయి గనక. నాణ్యమైన ఉత్పత్తులను రైతులకు సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో కిసాన్ అగ్రో ప్రోడక్ట్స్ అమర్ గారు రైతుల కోసం అన్ని రకాల వ్యవసాయ పరికరములు అందుబాటులోకి తెచ్చినారు. వీళ్ళు సదా రైతు సేవలోనే ఉంటున్నారు. ఈ మాట నేను ఎందుకన్నానంటే ప్రభుత్వం సబ్సిడీ ప్రకటించిన ప్రతి వ్యవసాయ పరికరానికి వీళ్ళు సబ్సిడీ సౌకర్యం కల్పిస్తున్నారు కాబట్టి. ఫ్రెండ్స్, నేను వీళ్ళ దగ్గర ఒక వ్యవసాయ పరికరం తీసుకున్నా, ఎలా పనిచేస్తుందో చూసి మీకు చెప్పాలని. చూసినారు కదా గడ్డిని ఎలా నుసి చేస్తుందో. నాకైతే పరికరం బాగా నచ్చింది. ఫ్రెండ్స్, కూలోళ్ళే అవసరం లేదు, ఇంటోళ్ళే ఆడ మగ తేడా లేకుండా ఎవరైనా ఈజీగా ఈ పరికరాలతో పొలంలో పనిచేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీళ్ళ అడ్రస్ ఎక్కడనో కాదు, మన రాయలసీమ కర్నూలు జిల్లా బెంగళూరు హైవే గుత్తి పెట్రోల్ బంకు పిస్తా హౌస్ ఎదురుగానే. ఫ్రెండ్స్, మీకు ఇంకో బెనిఫిట్ కూడా ఉంది. మీరు ఏ జిల్లాలో ఉన్నా పరికరాన్ని బుక్ చేసుకుంటే డోర్ డెలివరీ కూడా చేస్తారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి ఫోన్ చేయండి, మిగతా వివరాలు తెలుసుకోండి.